కోకిల శాకాహారము తింటుంది, అది మాంసాహారము తినదు అది. అందుకోసమే మిమ్మల్ని ఎవరైనా అడిగినారనుకో, ఏమి ఇంతకాలం బాగా తినేవానివి, బాగా త్రాగేవానివి, ఇప్పుడు ఎందుకు మారినావంటే, నేను ఇంతవరకు కాకి సంతానం అనుకున్నాను, ఇప్పుడు మా గురుదేవులు ఉన్నారు, ఎక్కడనో అరుపులు అరుస్తున్నాడు, అరుపులు వినబడ్డాయి చెవులకు, పోదామని పోయినా, పోగానే నాకు మార్పు కలిగింది, నేను కాకి సంతానమును కాను, ఈ మాయా సంతానము నేను కాను, మహేశ్వర స్వరూపుడైన ఆ పరమాత్మ అంశనే నేను భిన్నంగా ఉన్నాను, దైవ చింతన వల్ల దైవాకారాన్ని పొందుతారని గురుదేవులు చెబుతూ ఉన్నారు. కావున ఈ భవబంధ విముక్తునవుతానని చెప్పి ఎవరైతే పరమాత్మ ధ్యానం చేస్తుంటారో వారు ఈ జన్మలోనే కైవల్యాన్ని పొంది తీరుతారు. మిత్రులారా, ఇంతకాలం తిన్నావు తాగినావు, ఇప్పుడు ఎందుకు మారినావు అంటే, ఇంతకాలము నేను కాకి పిల్లని అనుకున్నాను, ఇంతవరకు నేను కోకిల పిల్లను. కావున మీరందరూ కోకిల పిల్లలు కావాలా, కాకిల సంతానంలో ఉండండి, వచ్చే నష్టమే లేదు. తల్లిదండ్రులను పూజించాలా, తల్లిదండ్రుల సేవ చేసుకోవాలా, పెద్దలను గౌరవించాలా, పతిని గౌరవించాలా, సతిని గౌరవించాలా. భగవంతుడు మీకు ఉద్యోగం ఇచ్చినాడు, బ్రహ్మచారికి బ్రహ్మచర్యాశ్రమ ధర్మాన్ని కరెక్ట్గా పాటించాలా, గృహస్థులు గృహస్థాశ్రమ ధర్మాన్ని, వానప్రస్థులు వానప్రస్థ ఆశ్రమ ధర్మాన్ని, సన్యాసులు సన్యాసాశ్రమ ధర్మాన్ని. మీకు ఎవరు ఈ నాలుగు విధములైన ఆశ్రమ ధర్మములలో ఎవరెవరి ధర్మాలు వాళ్ళు కరెక్ట్గా పాటిస్తే అది తపస్సు అనబడుతుంది. మీకు నాకు ఈ గృహస్థాశ్రమం అనే ధర్మమును ఉద్యోగం ఇచ్చినాడు దేవుడని చెప్పి సతిని గౌరవిస్తూ, పతిని గౌరవిస్తూ, పిల్లలను గౌరవిస్తూ ఉన్నన్ని రోజులు ఈ ఇల్లు నాది కాదు, ఈ ఒళ్ళు నాది కాదు, ఈ వచ్చినప్పుడు వీళ్ళందరూ ఈ అందరెమ్మడి అందరిని పిలుచుకొని రాలేదు, వచ్చే ముందు అందరిని తీసుకొని వెళ్ళను, ఈ మధ్యలో నేను వచ్చినాను, ఈ మధ్యలో వీళ్ళందరూ కూడినారు, కలుసుకున్న ఈ మధ్యలో అందరినీ వదిలిపెట్టిపోతాను, వదిలిపెట్టిపోతున్నాను, వీరు నా వారు కారని అసహించుకోకుండా దేవుడు వీళ్ళ సేవ చేయమన్నాడు అనే భావనతో సతీ సేవ, పతి సేవ, పిల్లల సేవ, పెద్దల సేవ అదొక ఉద్యోగమని మీరు నిష్కాములు ఏ కోరిక లేకుండా ఫలితాన్ని ఆశించకుండా పరమేశ్వరుని భజిస్తూ దేవుడిచ్చిన ఉద్యోగము పరమేశ్వర నువ్వు చెప్పినట్టు ఆచరిస్తున్నా, నాకు ముక్తి నీవు అని చెప్పి ఈ చతుర్విధ ఆశ్రమాస్తులలో చతుర్విధ ఆశ్రమముల యందు brahmachari కానీ, గృహస్థులు కానీ, వానప్రస్థులు కానీ, సన్యాసులు కానీ ఎవరెవరి ధర్మాలు దేవుడు ఈ పని నాకు ఇచ్చినాడు, ఈ ఉద్యోగం కరెక్ట్గా చేసుకుంటాని వారి వారి ధర్మాలు వాళ్ళు కరెక్ట్గా పాటిస్తే కైవల్యము మోక్షము వాళ్ళు అరచేతిలో ఉంటుంది.
భయపడవలసిన అవసరమే లేదు. అందుకోసమే కాకకృష్ణ పికకృష్ణ కోభేద పిక కాకయో వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పిక.